మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు, అధ్యాయం 30. గుడి గంటలు. భారతీదేవి గారు అమ్మను పిలిచి ఒక పావలా ఇచ్చి బజారుకు వెళ్ళి ఒక దారపు ఉండ సూది కొనుక్కురమ్మని చెప్పింది. నాకు లెక్క తెలియదు, వాళ్ళు ఇచ్చినట్లు తీసుకువస్తాను అని చెప్పి అమ్మ బయలుదేరింది. దారిలో కొందరు కుంటివాళ్లు గుడ్డివాళ్లు కనిపించారు. అమ్మ చేతిలోని డబ్బులు వారికిచ్చి ముందుకు సాగింది. బ్రహ్మాండం వారి సత్రం సమీపానికి వచ్చేసరికి అక్కడ అంతక్రితం అమ్మ అన్నం పెట్టిన భిక్షకులు ఇంకా అనేకులు కనిపించారు. వారందరూ కలిసి భోజనం చేస్తూ ఉన్నారు. మీరిక్కడున్నారేమిటి? ఇది మీ ఇల్లా? అమ్మ అడిగింది. మా ఇల్లు కాదమ్మా, ఇది సత్రం. సత్రం అంటే సర్వులకు స్వతంత్రమైనదనా? ప్రక్కనే ఒక కుర్రవాడు వెళుతూ ఆ మాట విని చక్కని నిర్వచనం అనుకొని, నీవెవరమ్మాయివి అని అడిగాడు. ఎవరు దగ్గరకు తీస్తే వారి అమ్మాయిని. ఈ ఎదురుకుండా ఉన్నదేమిటి అని అడిగిందమ్మ. ఆంజనేయస్వామి ఆలయం, దత్తమఠం. అంతలో గుడిగంటలు వినిపించాయి. అమ్మ మానస సరోవరంలో భావతరంగాలు ఉద్భవించాయి. దేవాలయం లేని ఒక గ్రామాన దేవాలయ నిర్మాణము, సర్వులకు స్వతంత్రమైన భవన నిర్మాణము క్షణంలో అమ్మ మనస్సులో సంకల్పం జరిగింది. ఎక్కడెక్కడో భిక్షాటన చేసుకువచ్చి అందరూ కలిసి ఒకే చోట కూర్చుని సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ అన్నం తినేవారిని చూచి అమ్మ అమితంగా ఆనందపడి, అన్ని గ్రామాల్లో అందరూ అందరి ఆస్తులు కలుపుకొని ఎవరి వృత్తి వారు చేసుకుంటూ ఒకే చోట ఉంటూ ఒకే రకంగా తింటూ ఉంటే ఎంత బాగుంటుంది అని మనసారా ఆశించింది. అట్లాగే నడివీధిలో నిలబడిపోయి ఆలోచనలో మునిగిపోయిన అమ్మను చూచి విస్మయంతో ఆగిన ఆ కుర్రవాడు మళ్ళీ అడిగాడు, ఏమిటమ్మా ఇక్కడ నిల్చున్నావు? ఎక్కడికెళ్తున్నావు? ఏమీ లేదు నాయనా అంటూ ఉండగానే ఆ పిలుపులోని మాధుర్యంలో అతడు పరవశమవుతుండగా, సూది దారము కొనుక్కురావాలని షాపుకెళ్తున్నాను కానీ అని ఆగిందమ్మ. కానీ ఏమిటి, ఏం జరిగింది? అతడు కుతూహలపడ్డాడు తర్వాత వినాలని. అందుకు ఇచ్చిన డబ్బులను బిడ్డలకిచ్చేశాను. బిడ్డలకా? అవును, దారిలో కొందరు గుడ్డివాళ్లు కుంటివాళ్లు కనపడితేను. వాళ్ళు నీ బిడ్డలా? అవును, వాళ్ళు నా బిడ్డలేగా. ఎట్లాగూ? అందరి వలనే. అందరూ నీ బిడ్డలా? ఎట్లా అవుతారు? ఈ అందరినీ నీవు కన్నావా? కంటేనేనా? అనుకుంటేను బిడ్డలే. అట్లా కనగలిగితే చాలు. అతనికి అమ్మ భావనా వైశిష్ట్యము హృదయ వైశాల్యము అర్థంగాక ఆ చర్చ చేసే సామర్థ్యం లేక, ఇప్పుడే వస్తాను, నీవిక్కడనే ఉండమ్మా అని అక్కడకు సమీపంలోనే ఉన్న వారింటికి పరిగెత్తుకుని వెళ్ళాడు.
అతని మాటను అనుసరించి కాకపోయినా అమ్మ కొన్ని క్షణాలు అక్కడనే నిల్చుని తర్వాత ఒక షాపుకు వెళ్ళి సూది దారము తీసుకున్నది. షాపు గుమాస్తా డబ్బులు ఇవ్వమ్మా అంటూ ఉండగా అతడు వచ్చి జేబులో నుండి రూపాయి కాగితం తీసిచ్చాడు. ఎందుకు నాయనా నీవు? అమ్మ మెల్లగా అన్నది. గుమాస్తా చిల్లరిచ్చాడు. ఇద్దరూ బయలుదేరారు. అమ్మ గబగబా ముందు నడిచి ఆ వస్తువులు భారతీదేవి గారికిచ్చి మళ్ళీ వీధిలోకి వచ్చి నడక సాగించింది. ఆ అబ్బాయి ఎదురే అడిగాడు, మీ ఇల్లెక్కడా? మా ఇల్లు ఈ ఊళ్ళో లేదు. మరి ఇక్కడెందుకున్నావు? బంధువుల ఇంటికి వచ్చాను. మీది ఏ ఊరు? మా ఊరితో ఎందుకులే నాయనా. నీతో అవసరం ఉన్నప్పుడు మీ ఊరితో కూడా అవసరం ఉంటుందమ్మా. అక్కడ మీ ఇంట్లో ఎవరెవరుంటారు? అంతటా చూచేవాళ్ళు ఒకరే ఉంటారు. ఆ ఒకరు ఎట్లా ఉంటారు? వాళ్ళు మానవుల వల్లనే ఉంటారు చెప్పిందమ్మ. నీ వల్లనే ఉంటారా? ఎట్లా చూచేవాళ్లకు అట్లా ఉంటాడు. ఆ చూపు ఇవ్వవలసింది కూడా వాడే. అమ్మ మాటలు ఒక్కటొక్కటి విన్నకొలది అతనిలో ఆనంద వీచికలు ఉవ్వెత్తుగా లేచి అతనిని ముంచెత్తాయి. అదే అమ్మకు తెలియజేయడానికి ప్రయత్నించాడు. నీవు చిన్నపిల్లగా కనిపించినా నీ భావాలు చాలా గొప్పగా ఉన్నాయమ్మా. ఇంతకంటే అనటం చేతకాక గొప్పగా ఉన్నాయన్నాను. నీ రూపం, నీ మాటలు, నీ గొంతులో నుంచి వచ్చే శబ్దం, వాటిలో ఉండే అర్థం, అబ్బా అంతా కలిపితే పంచదార చిలక గుర్తుకు వస్తున్నది. ముక్కు కొరికినా ఎక్కడ ఏ అవయవం కొరికినా ఒకే తీపి. ఇంతకంటే వర్ణించడం చేత కావటం లేదమ్మా. నన్నిక్కడే వదిలివేయక మీ ఇంటికి తీసుకువెళ్ళమ్మా. నన్ను మరిచిపోకుండా ఉంటావా? అడిగాడతను. నన్ను మీరు మరిచిపోకుండా ఉండాలా? మిమ్మల్ని నేను మరిచిపోకుండా ఉండాలా? ఎందుకమ్మా అట్లా అడిగావు? నీవన్న మాటేగా నేనన్నది. నేను చిన్నపిల్లనుగాను, నేను మర్చిపోతాను. పెద్దవాడివి, నీవు గుర్తుపెట్టుకోవాలి గాని. అతడు నిరుత్తరుడే అడిగాడు, అసలు నీవెవరివమ్మా? అమ్మ మౌనంగా నిల్చున్నది. అమ్మ చేతిని అతని అరచేతిలోకి తీసుకుని వ్రేళ్లు సవరిస్తూ, కన్నీరు కారుస్తూ అరచేతిని ముద్దు పెట్టుకుని వ్రేళ్లు నోట్లో పెట్టుకుని చప్పరిస్తూ, ఈ వేళ్ళెంత తీపి అమ్మా, ఎంత హాయిగా ఉన్నదమ్మా, నోట్లో అమృతం కురుస్తున్నది. బుజ్జి తల్లి, పొన్నకాయంతున్నావు, నీ పేరేమిటమ్మా? నా పేరా? ఎందుకు? నిన్ను పిలవటానికమ్మా. పేరు తెలియకపోయినా మాట్లాడుకుంటూనే ఉన్నాముగా, ఇంకా పేరెందుకు? ఇవి ఎక్కడి సమాధానాలమ్మా?
అన్నీ ఎక్కడివో ఇవి అక్కడివే. నీ ప్రశ్నలెక్కడివో నా సమాధానాలు అక్కడివే. అతనికి ఆ మాటలలోని అర్ధగాంభీర్యం అందక నిలబడిపోతే అమ్మ మళ్ళీ అన్నది, ఇక నేను వెళ్తాను, ప్రొద్దుపోతున్నది. ఇంటి దగ్గర నన్ను కోపడతారు. నీకు నేను బాకీ ఉన్నానుగా, తెచ్చిస్తాను. నీకు ఇల్లే లేదంటివి, ఎక్కడ తెచ్చిస్తావు? ఎక్కడో అక్కడ అని అమ్మ ముందుకు సాగింది. అతడు అమ్మ చెయ్యి పట్టుకుని, ఒక్కసారి ట్రా అమ్మా, ఎత్తుకుంటాను అన్నాడు ప్రాధేయపూర్వకంగా. నీ దగ్గరనే ఉంటే ఇటురా అంటావేమిటి? నీ చేతిలోనే ఉన్నానుగా అని అమ్మ అంటూ ఉండగా గుర్రబ్బండి చప్పుడైంది. అతను ఆ వైపుకు తల త్రిప్పాడు. అక్కడ అమ్మ. ఇదేమిటి అని మరోవైపు. ఆ వైపున అమ్మ. నలుదిక్కులా నాలుగు రూపాల్లో అమ్మ. కాని తన చేతిలో చెయ్యి లేదు, తన సమీపాన అమ్మ లేదు. అతనికి ఏమీ అర్థం కాలేదు. అయోమయమైనాడు. కనులు మూసుకున్నాడు. ఎన్ని క్షణాలు కాలప్రవాహంలో కలిసిపోయినాయో. అతడు కళ్ళు తెరిచి చూచాడు. అతని ఎదురుగా ఒకే అమ్మ, అదే మెత్తని చెయ్యి తన గుప్పిటలో. అతని కన్నుల నుండి అశ్రువులు పొరలి అమ్మ చేతిని అభిషిక్తం చేశాయి. అమ్మ అతని మానసిక అవస్థతో తనకేమీ ప్రమేయం లేనట్లు, నేను వెళ్ళి వస్తాను, ఈ ఊళ్ళో ఉంటే ఎప్పుడైనా కలుసుకుని మాట్లాడుకుందాం అన్నది. రోజూ కనపడతావా? నన్నెక్కడికి రమ్మంటావు? అడిగాడతను. నీవు రావద్దు, వీలుగా ఉంటే నీవున్న చోటికి నేనే వస్తాను. అతడు గుండె నిండా ఆనందము, కంటి నిండా నీరు నింపుకుని శరీరం తేలిక అయి అడుగులు తడబడుతుండగా ఇంటికి చేరుకున్నాడు. అమ్మ ఇంటికి వెళ్ళేసరికి లక్ష్మణాచార్యులు గారు, ఇంటిలోని వారు అందరూ కలిసి ప్రయాణ సన్నాహం చేస్తున్నారు. అధ్యాయం 30. గుడి గంటలు సమాప్తం. జయహో మాత.